హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఎంత మంచిగా కాసినాయి చూడండి. మందు లేదు, ఏం లేదు. ఇగో అన్నీ తెంపిన లడ్డు లడ్డుకే పడ్డాయి. ఎట్లా ఊరినాయి తెలుసా?
ఈ చెట్టుకే పోసిన బోరి మట్టి తెచ్చి ఏడ లేదు బోరి.
సూపర్ ఊరినాయి. ఇగో చూడండి, ఇగో ఎన్ని వెళ్ళినాయి చూడండి. ఇగోండి, ఇగో జామకాయలు గిట్ట.
అమ్మమ్మ మందు పోసిన అన్నావు కానీ.
ఇగోండి జామకాయలు. ఈ చెట్టు రెండు పక్కలే. ఇగో ఈ చెట్టు అండి. ఇగో ఖాళీ ప్లేస్ ఉంటే మీరు గిట్ట చెట్లు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇగో ఎంత మంచిగా కాసినాయో, సూపర్ కాసినాయి. మందు లేదు, ఏం లేదు. రెండు పనులు అవుతున్నాయి. ఇగో ఇక్కడేమో తలకాయ కాలుస్తున్నా, ఇక్కడ ఏమో దొండకాయ ఏరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక్కడ ఏముండే తెలుసా, అసలు ఏం లేకుండే పెద్ద జంగల్, సర్కార్ చెట్లు, కంప, పాములు, తేళ్ళు ఉండే నేను వచ్చినప్పుడు. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా డెవలప్ అయిందో. ఇగోండి బిల్డింగ్. ఇక్కడ పొద్దుగాల లేచి ఏం చూసేది తెలుసా? చెంబు చేత పట్టెరా, చెట్టు సాటు పోయరా, గోసివుడా వీకరా. దాని తర్వాత ఏం చేస్తారు మీకు అర్థమవుతుంది. ఓకే నా ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫుల్ సపోర్ట్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. బాయ్. నాకు తెలియదు ముందు.